kuska biryani చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. సింపుల్గా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ ఇది. దీనికి మనము సూప్ కూడా అవసరం లేదండి, సపరేట్గా డైరెక్ట్గా రైస్తో తినచ్చు, లేకపోతే రైతాతోనైనా తినచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. ఏదైనా స్పెషల్ ఒకేషన్ అయినా, ఏదైనా పండగ రోజైనా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా స్పెషల్గా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. Let's go to the process. First నేను ఒక ప్రెషర్ కుక్కర్లో టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. దాంట్లో రెండు బగారాకులు వేసుకున్నాను, రెండు దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఒకటి మరాఠీ మొగ్గ, రెండు ఇలాచి, నాలుగు లేదా ఐదు లవంగాలు. ఇది జాజికాయ అండి, చిన్న ముక్క. ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక టీ స్పూన్ సోంపు, సోంపు మాత్రం స్కిప్ చేయకండి. ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేసుకొని బాగా రోస్ట్ చేయండి. తర్వాత రెండు పచ్చిమిర్చీలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా తరుక్కొని వేసుకొని కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. దాంట్లో పావు కప్ బీన్స్ నేను అడిషనల్గా యాడ్ చేసుకున్నానండి. బీన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత పావు కప్ పుదీనా ఇలా కట్ చేసుకొని వేసుకొని బాగా రోస్ట్ చేయండి. తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా రోస్ట్ చేయండి. రోస్ట్ చేసినాక నేను ఇది ఐదు మీడియం సైజ్ టమాటాలండి, ఇలా ముక్కలుగా వేసు కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక కప్పు దాకా అయింది నాకు. ఇది వేసుకొని బాగా కల్ దాంట్లో సాల్ట్ చల్లుకొని మూత పెట్టేసుకోండి. దీనివల్ల టమాటాలు చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి మనకి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీయండి, మనకు టమాటాలు ఉడికిపోయి ఉంటాయండి. ఇది బాగా కలిపి మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపు కలుపుకోండి. తర్వాత దాంట్లో పావు కప్ పెరుగు వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని మనకు ఆయిల్ కొంచెం పైకి తేలేంతసేపు ఉంచుకోవాలి. నెక్స్ట్ మనము టూ టీ స్పూన్స్ బిర్యానీ మసాలా వేసుకున్నాను. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ కారం, వన్ మీకు రుచి రుచికి సరిపడ కారం వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఆయిల్ కొంచెం తేలి పైకి తేలేంతసేపు ఉంచుకొని తర్వాత దాంట్లో నేను టూ కప్స్ బిర్యానీ రైస్ వేసుకున్నానండి. ముందే నానబెట్టుకున్నాను ఒక ట్వంటీ మినిట్స్ ముందే. ఇది వేసుకొని ఈ రైస్ వేసుకొని బాగా కలుపుకోండి. రైస్ విరగకుండా మెల్లిగా కలుపుకొని దాంట్లో ఇప్పుడు నేను టూ కప్స్ కదా, దానికి నేను త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను. త్రీ లేదా three and half cups water add చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోండి. బాగా కలుపుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి.
తర్వాత నాకు టూ విజిల్స్ వచ్చాయండి. నేను మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. మనకు రైస్ బాగా అయిపోయిందండి, చాలా బాగుంటుంది. ఇది బాగా కలుపుకోండి, కింది నుండి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్. నేను ఈ రైస్కి సింపుల్గా నేను ఆమ్లెట్ చేసుకున్నాను, సైడ్కి రైతా చేసుకున్నాను. ఈ కుస్కా బిర్యానీకి మనకు బిర్యానీ సూప్ ఏం అవసరం లేదండి, సింపుల్గా మనం రైస్ తినచ్చు వట్టిదే. చాలా బాగుంటుందండి రైస్. ఏదైనా స్పెషల్ ఒకేషన్ అయినా పండగ రోజు అయినా ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా అయిపోతుంది, టైం కూడా పెద్దగా తీసుకోదు మనకి, అంత బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టయితే నా ఛానల్